చరిత్రలోనే కురుబల ఆరాధ్య దైవం కనకదాసు గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ సభ రేపు కళ్యాణదుర్గంలో స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరగబోతోంది. దీనికి ముఖ్య అతిథిగా యువనేత నారా లోకేష్ గారు హాజరవుతా ఉన్నారు. దాదాపు 50,000 మందితో కురుబలతో ఒక పండుగ వాతావరణంలోనే రాష్ట్ర చరిత్రలో ఇదొక అపురూప ఘట్టం. సాహిత్యంతో చైతన్యపరిచినటువంటి కనకదాసు గారి జీవిత చరిత్రని భావితరాలకు చెప్పాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక పండుగ వాతావరణంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. భావితరాలకు స్ఫూర్తిదాయకం, భావితరాలకు ఇటువంటి మహనీయుల చరిత్రని చెప్పాలనే ఉద్దేశంతో నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. దాదాపు 50,000 మంది హాజరవుతా ఉన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ హాజరవుతారు.